మా దాంట్లో వాళ్ళు 20 మందిలోని 8 మందికి ఇబ్బంది పడి, కాళ్ళు చేతులు కూడా ఇబ్బంది పడి మొత్తం ఒక మనుషులు ఫెయిట్ అయిపోయి ఉన్నారు అందరూ కూడాను.
వాటర్ లేదు, ఒక వాష్రూమ్ లేదు, ఏమీ లేవు. అయినా అడ్జస్ట్ అయి కూర్చున్నాం.
అందరినీ కిమ్స్ హాస్పిటల్ జాయిన్ చేశారు. నాయకులందరూ కూడా వస్తా వస్తున్నారు, చూస్తున్నారు, ఎవరు ఏమీ లేదు.
ఒక్క పోలీస్ కూడా పట్టించుకోలేదు మమ్మల్ని.
పోలీసు వాళ్ళు అందరినీ వేస్ట్ గా చూస్తున్నారు, దరిద్రులాగా ఉన్నారు అందరూ. అది పరిస్థితి ఇక్కడ. పోలీసులు ఒక్కరు కూడా సరిగ్గా చేయలేదు. మా పరిస్థితి అందరినీ ఏం చేయాలని మీరు ఆలోచించుకోండి.
20 మంది వచ్చి 20 మంది ఒక అమ్మాయి ఎక్కడ ఉంది అడ్రస్ తెలుసుకోలేకపోయాం మేము.
మీరు 20 మందిలోనే మొత్తం అందరికీ కూడా అందరూ ఫెయింట్ అయిపోయి ఉన్నారు. ఎవరికి కూడా ఏం బాగాలేదు, అందరూ హాస్పిటల్లో పడి ఉన్నారు. కిమ్స్ లో ఒక అమ్మాయి
ఆ స్కూల్ పేరెంట్ మేము, మాకు స్కూల్ అండి, స్కూల్ దగ్గర.
ఏం జరిగింది మొత్తం అందరూ కూడా అందరూ మనుషుల మీద ఒకరు తోస్తున్నారు.
ఏం ఫస్ట్ మా మేము వచ్చిన 20 మందిలో ఒక అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోయింది.
మనుషులు సరిగ్గా చేయలేదు.
ఆ అమ్మాయితో పాటు కూడా ఒక్కళ్ళే పంపించారు. ఒక్కళ్ళు అయిపోయింది. తర్వాత నేను పడిపోయాను కళ్ళు తిరిగి. పడిపోతే నన్ను ఒక అమ్మాయి తీసుకుని వెళ్ళింది. ఉన్న వాళ్ళు ఎవరిని బయటకు రాను, మా హస్బెండ్ కూడా బయటకు రానివ్వలేదు. ఓన్లీ లేడీస్ కూడా లేడీసే పంపించారు.
ఒకేసారి లైన్ ఓపెన్ చేశారు.
మేము తెలివి వచ్చిన తర్వాత వెళ్తుంటే మేము పంపిస్తాం, కంగారు పడకమ్మా, ఊపిరి తీసుకోండి అమ్మా, నీళ్ళు తాగండి అమ్మా అని అన్ని బాగానే చెప్పారు. కానీ క్రౌడ్ ఎక్కువైపోయింది, జనాలు ఒకరినొకరు పడిపోయారు.
అసలు ఎందుకు జరిగిందమ్మా ఈ విధంగా?
ఒకసారి గేట్ తీశారు.
అంటే ఎవరి నిర్లక్ష్యం చేయడం వల్ల ఎవరి నిర్లక్ష్యం ఇది?
మేము బయట రావడం వల్ల తీసామని చెప్పారు.
ఎవరి నిర్లక్ష్యం?
ప్రజలది ఉందండి, పోలీసులది ఉంది, కానీ పోలీసులది ఎక్కువ ఉంది.
పోలీసులు సాకరేలా చంపేయాలనే ప్లాన్ చేసిందాడా? పోలీసులే ఇంత పని చేసింది. మీరు ఇన్స్పెక్టర్ మంచి అందరినీ క్యూ లేదంట.
మేము ఈవినింగ్ 6:30కి వచ్చినాం. అప్పటి నుంచి లైన్లో ఉన్నాం. ఒకటేసారి 8:30కి ఒకటేసారి అందరూ బయటకు వెళ్ళిపోయారు. ఆ గేట్లో వైర్ ఏదో ఇరిగిపోయిందని ఇద్దరు ముగ్గురు స్పృహ తప్పి పడిపోయారు.
5కి వచ్చాం సార్, ఇక్కడే నిలబడినాము. ఇక్కడ మా ఎక్కువ ఉంది సార్. సాబతుకులు అంటే గడ్డకి ఇప్పుడు పడినాం సార్. మేము గడ్డకి వేసుకొని పోయి ఊపిరి ఆడకుంటే చాలా బాధల్లో పడినాం సార్. మరి ఇప్పుడు లైన్లో వచ్చినాం సార్. ఇదే కండిషన్ సారోళ్ళు అందరూ ఉండి ఉండింటే ఎంత మేలయ్యేది సార్. చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. అట్లాంటి ఇట్లాంటి ఇబ్బంది కాదు, భారీ ఇబ్బంది. 10 నిమిషాలు ఆగింటే ప్రాణాలు పోయేటివి మా అక్కకి. 10 నిమిషాలు
సిమ్స్ లో కాదని చెప్తున్నారు. ఎమర్జెన్సీ పేషెంట్ కి సిమ్స్ లో కాదని చెప్తున్నారు. బయట ఊరు నుంచి నర్సాపురం 500 మంది వచ్చినాము. ఇక్కడ ఎవరూ లేదు. 6 మందికి ఇదైంది.
పోలీసులు సాకరేలా చంపేయాలనే ప్లాన్ చేసిందాడా? పోలీసులే ఇంత పని చేసింది. మీరు ఇన్స్పెక్టర్ మంచి అందరినీ క్యూ లేదంట. 10 మంది చచ్చిపోయినారు, 10 మంది. పోలీసులే మెయిన్ పొరపాటు చేసిందంట పోలీసులే. మెయిన్ పొరపాటు చేసిందంట పోలీసులే. క్యూ లిస్ట్ పెట్టండి, క్యూ లిస్ట్ పెట్టండి, 5000 మంది ఉన్నారు, క్యూ లిస్ట్ పెట్టండి అని చెప్తుంది. మా మాట ఇళ్ళ పోలీసులు.
మరి ఇక్కడ హాస్పిటల్కి తీసుకొచ్చారు, ఇక్కడ ఏమన్నారు వీళ్ళు?
వీళ్ళు పట్టించుకోలే,
ఇప్పుడు అంబులెన్స్ కూడా రాలేదా మీకు?
పట్టించుకోవటంలే. మరి రాలేదా?
పోనీ నాన్న, సీరియస్ గా ఫోన్ చేస్తా.